మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ నేను మీ శ్రీకాంత్ రెడ్డి. ఏదైతే రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నా, ఎమ్మెల్సీ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా రాబోతా ఉన్నా. అంటే కొన్ని పార్టీలు నన్ను ఆహ్వానిస్తూనే ఉన్నాయి, బీఫామ్ ఇచ్చి పోటీ చేయమని కూడా అడుగుతా ఉన్నా. ఏదైతే నేను అనౌన్స్ చేసిన తర్వాత చాలామంది కూడా అడుగుతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎమ్మెల్సీ బరిలో శ్రీకాంత్ రెడ్డి ఉండబోతా ఉన్నాడు. ఎందుకు అవసరమైతా ఉన్నది అంటే ఇవాళ అనేకమైనటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఒకటే హామీలు ఇస్తూ ఉన్నాయి. ఇక నేను మండలిలో కుర్చీ తీసి అవతలేస్తా యువతలేస్తా అని అనేకమైనటువంటి స్టేట్మెంట్లు చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ పనులు, వాళ్ళ వ్యక్తిగత పనులు మాత్రమే, వ్యక్తిగత స్వార్థాల కోసమే ఈరోజు రాజకీయాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఒక యువకునిగా, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి యువకునిగా, అంటే స్పష్టమైనటువంటి అవగాహన, 34 నియోజకవర్గాలకు సంబంధించి ప్రతి సమస్య పైన ఒక స్పష్టమైన అవగాహన ఉంది. ఎట్లా ప్రతి కుటుంబాన్ని కూడా దగా చేస్తూ ఉన్నారు, ఈ రాజకీయ నాయకులంతా కలిసి కూడా ఎట్లా పేద ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నారు, యువతనంతా, నిరుద్యోగ యువతని విద్యకు, వైద్యానికి మొత్తానికి దూరంగా ఉంచుతున్నటువంటి పరిస్థితి, అభివృద్ధి కుంటుపడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో నాలాంటి ఒక యువకునికి అవకాశం ఇస్తే బరాబర్ మీరు ఏదైతే కోరుకుంటారో మీరు ఖచ్చితంగా మీ పక్షాన నిలబడి ప్రశ్నించడానికి, ప్రశ్న అనేటటువంటి ఆయుధాన్ని రావాలంటే రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా ప్రతి ఒక్కరు కూడా విన్నవించుకుంటా ఉన్నా. ఇవాళ అనేక పార్టీలు కూడా ఒక్కొక్క ఆయన ఇంకొక రకంగా చెప్తాడు. ఇక గతంలో గెలిచినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి ఆయనే విద్యను వ్యాపారం చేసేటటువంటి వ్యక్తిని ఎమ్మెల్సీగా చేస్తే నిన్న మొన్న ఎమ్మెల్యే అయిండు. ఎప్పుడు ఎందుకు అయిండు? రేపన్నాడు ఏమన్నా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందేమో, నాకు ఎక్కడ మంత్రి పదవి వస్తుందేమో అన్న ఉద్దేశంతో పల్లా రాజేశ్వర రెడ్డి అయిండు. ఇక ఆయనకి ఏం కేటాయించారంటే రైతు బంధు సమితి అధ్యక్షుడు. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి రైతు బంధు సమితికి ఏమన్నా సంబంధం ఉన్నదా? ఆ యూనివర్సిటీని డెవలప్ చేసుకుంటూ విద్యను వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తికి తీసుకొచ్చి గతంలో గెలిపించిర్రు. అయాల పైసలతోటి గెలిచిర్రా దేనితోటి గెలిచిర్రా అన్నది ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి అంశం. ఈసారి మాత్రం నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, నేను ముందుగా రాజకీయ నాయకులకు ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ గతంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో దొంగ ఓట్లు తయారు చేసిర్రు, ఇంకా అనేకమైనటువంటి ఓట్లన్నీ కూడా క్రియేట్ చేసి కార్పొరేట్ రాజకీయాల టైప్లో మొత్తం చేసి ఆ రోజు అట్లా క్రియేట్ చేసి అనేక మంది దొంగ ఓటర్లను క్రియేట్ చేసి అయాల గెలవడం జరిగింది. ఇవాళ ఏ ఒక్కరు కూడా ఎందుకు నోరు మెదపట్లేరు? కనీసం గతంలో ఓటు హక్కు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు కొత్తగా అప్లై చేసుకోవాలని ఎందుకు చెప్పట్లేరు అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ ఈ నాయకులకు కావాల్సింది ఎంత తక్కువ మంది ఓటర్లు ఉంటే, ఎంత తక్కువ మంది ఓటర్లు ఉంటే వాళ్ళకి పైసలు పంచడం వాళ్ళకన్నా అయిద్ది, మనం గెలవడం సులువైద్ది, ప్రచారం తొందరగా అయిపోయింది అనేటటువంటి ఉద్దేశంతో ఇలా చేసుకుంటూ వస్తా ఉన్నారు. కాబట్టి పట్టభద్రులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రాజకీయాలు, ఇటువంటి రాజకీయాలను పక్కన పెట్టి ఒక కొత్త రాజకీయానికి నాంది పలకాలంటే నాలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. మీరంతా ఒకసారి పట్టభద్రులంతా కూడా ఎమ్మెల్సీ ఓటర్లుగా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని ఖచ్చితంగా ఓటును ఫస్ట్ ప్రియారిటీ శ్రీకాంత్ రెడ్డిగా, మీ శ్రీకాంత్ రెడ్డిగా, మీ ఇంటి బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నాను.
ఎందుకు శ్రీకాంత్ రెడ్డికి ఎమ్మెల్సీ అవకాశం ఎందుకు ఇవ్వాలి? మీకు ఎందుకు ఓటేయాలి అసలు?
గతంలో బరిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఏ రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు ఒకటే క్లియర్గా చెప్పారు, మేము అది చేస్తాం, ప్రజలకు ఇది చేస్తాం, న్యాయం చేస్తాం అన్నారు. ఈ మూడేళ్ల కాలంలో వాళ్ళు నిరుద్యోగుల పక్షాన ఏం కొట్లాడిర్రు, ఈ నిరుద్యోగుల కుటుంబాలు పడ్డటువంటి ఆవేదన ఏంది, విద్యార్థుల కోసం చేసింది ఏంది, గ్రాడ్యుయేట్ అయిపోయిన నిరుద్యోగుల పక్షాన ఏ ఒక్కరైనా వాయిస్ వినిపించిరా ఇయ్యలేదని నేను సూటిగా అడుగుతున్నాను. కాబట్టి ఇవన్నీ కేవలం ఎన్నికల సమయంలో రాజకీయాల కోసమే వాడుతూ ఉంటారు తప్పించి, నేను నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల్లో ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ప్రత్యక్షమై, నేను ఒక జర్నలిస్ట్గా ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్య పైన కూడా నేను రియాక్ట్ అవుతూ వస్తూ ఉన్నా. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి నాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను.
అంటే ఎలక్షన్ అనగానే డబ్బుతో, కొద్దిగా డబ్బుతో కూడుకున్న పని. మీకు ఎట్లా, మీకు ఎక్కడ డబ్బు ఉందా పోటీ చేయడానికి?
డబ్బుతోటే రాజకీయాలు అయితే అనుకుంటే నేను ఇవాళ రాను. ఇవాళ ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఇవాళ ఒక రాజకీయ పార్టీ ఏదైతే అధికారంలోకి వచ్చిందో దానికి కారణమైందే ఈ మూడు జిల్లాలు ప్రధాన కీలక భూమిక పోషించినాయి. కాబట్టి డబ్బుతోటే నడుస్తుంది అనుకునేటటువంటి వాళ్ళు రాజకీయ పార్టీ నాయకులు. ఇవాళ వాళ్ళు పైసలు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినప్పటికీ కూడా నిరుద్యోగ యువత నాకు మద్దతు ఇస్తుందని కోరుకుంటా ఉన్నా. ఎటువంటి డబ్బుకు కానీ మద్యానికి కానీ అమ్ముడు పోకుండా ఫస్ట్ ప్రియారిటీ ఓటు నాకు వేసి 1,00,000 మెజారిటీ వస్తుందన్న నమ్మకంతో నా వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం.
గతంలో కూడా మీరు తీన్మార్ మల్లన్న టీంలో కూడా కొనసాగారు, తీన్మార్ మల్లన్నతో పనిచేసారు అంతే కదా?
అవును,
ఎందుకు అసలు ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? ఆయన కూడా ఇప్పుడు నిలబడతా ఉన్నాడు ఎమ్మెల్సీగా, ఎందుకు సపోర్ట్ చేయట్లేదు?
teenmar మల్లన్న గారు అంటే నాకు చాలా గౌరవం ఉంది. ఆయనే ఇప్పుడు ఆయన గతంలో ఏం చెప్పిండో అంతకంటే డబల్ సిద్ధాంతాలతో నేనున్నా. ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నా దగ్గరికి వచ్చినా కూడా నేను సెల్ఫీ తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ గతంలో కేసీఆర్ని పెద్ద జీతగాడు ఎట్లా ఉండో రేవంత్ రెడ్డి కూడా పెద్ద జీతగాడే. అదే ఉద్దేశం కదా. ఇవాళ ఒకళ్ళ కాడికి పోయి మోకాళ్ళ కాడ మొక్కి ఫోటోలు దిగి ఎక్కడి నుంచో సాటంగా పోయి ఫోటోలు దిగేటటువంటి సందర్భం నాకు లేదు. నేను క్లియర్గా అంటా ఉన్నా ఒకటే, ఇవాళ రేవంత్ రెడ్డి ఎంతో ప్రతి ఒక్కరు కూడా సామాన్య ప్రజల్ని ఎక్కడ ట్రీట్ చేసుకోవాలి, వాళ్ళంతా కూడా మనకు సర్వీస్ చేయాల్సినటువంటి వాళ్ళు. కాబట్టి తీన్మార్ మల్లన్న అంటా ఉన్నారు మీరు ప్రత్యేకంగా. ఇవాళ ఆయన 3 నెలల కింద ఏ పార్టీలో ఉండో ఆయనకు తెలియదు, 3 నెలల కింద ఏ పార్టీలో ఉండో ఆయనకు తెలియదు. నేను కూడా గతంలో తీన్మార్ మల్లన్న టీంలో రాష్ట్ర కమిటీ సభ్యునిగా చేసిన, నాకు కూడా అనేక రాజకీయ పార్టీలు రమ్మని ఆహ్వానించినప్పటికీ కూడా నేను నాకున్నటువంటి చిత్తశుద్ధితోటి నేను ఏ పార్టీలో కూడా పోకుండా నా వ్యక్తిగతంగా నేను ఇట్లనే కంటిన్యూ అవుతూ వస్తా ఉన్నా, ప్రజల కోసం సేవ చేసుకుంటూ వస్తా ఉన్నా. ప్రజలకు సేవ చేయాలనేటువంటి సంకల్పం ఉన్నప్పుడు మనకు పార్టీలే కాదు కావాల్సింది. ఇవాళ ఏ పార్టీ కాడికో మోకరిల్లు. ఇప్పుడు నవంబర్ 9వ తారీఖు నాడు నవంబర్ 8 వరకు కూడా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో లేడు. బీసీలంతా రావాలి, బీసీలంతా రాజకీయాలు చేయాలి, కుర్చీలు గుంజుకపోవాలి, కుర్చీలు ఇంట్లో వేసుకొని కూర్చోవాలని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు కూడా అందరు మీడియా మిత్రులందరూ కూడా గమనించారు. మరి అటువంటి ఆయన ఇవాళ కుర్చీ కోసం ఎందుకు దోలాడుతూ ఉండదు? ఇక తీన్మార్ మల్లన్న కూడా గతంలో కాంగ్రెస్ పార్టీని గాడిద గుర్రం అన్నట్టు అందరు తెలుసు. మరి ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా గాడిదో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే కదా, రేపు పార్లమెంట్ ఎన్నికల అవసరం ఉంటుంది కాబట్టి ఒకవేళ మరి గాడిద లెక్కనో గుర్రం లెక్కనో వాడుతుండొచ్చు, దాని తర్వాత ఇస్తారన్న గ్యారంటీ ఆయనకు లేదు కదా. నేను మాత్రం బరాబర్ పోటీలో ఉండబోతా ఉన్నా. నా ప్రత్యర్థి ప్రస్తుతానికి ఆయన నేను అయితే అనుకోవట్లేదు కాబట్టి నేను ఆయన గురించి చర్చించదలుచుకోలేదు.
అంటే ఇలాంటి నాయకులు ఎవరైతే ఎలక్షన్లో పోటీ చేసిన నాయకులంతా కూడా మేము జనాలకు చేస్తాము, మేము నా ఆస్తి అంతా జనాలకే రాసిస్తానని చెప్పిన నాయకులు ఇలా వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. రేపు మీరు అట్లా గారని గ్యారెంటీ ఏంది?
అంటే ఇప్పుడు మీరు తీన్మార్ మల్లన్ననే అంటా ఉర్రా, అందరు రాజకీయ నాయకులు అంటారు?
అందరు ఇదే మాట చెప్తున్నారు కదా రాజకీయ నాయకుల.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్నే తీసుకుందాం ఎగ్జాంపుల్. ఆయన ఆస్తులు చిట్టా తీస్తే ఆయన ఆస్తులు ఏంది, నాకు ఉన్నదంతా రాసిస్తా అంటాడు. ఏదో సినిమాలు కాక చెవిదిద్దులు కాళ్ళ కడియాలు అన్నట్టుగా ఆయన ఉన్న ఆస్తులు ఏమున్నాయంటే బాండ్ పేపర్లో ఏముండదు. గతంలో ఎమ్మెల్సీ అఫిడవిట్ సమయంలో సబ్మిట్ చేసిన దాంట్లో చిన్న చిన్న కేసులు ఉన్నాయి. ఏది డీజేలు పెట్టినారని ఏదో సోషల్ మీడియా చిన్న చిన్న కేసులన్నీ కూడా ఉన్నాయి వాటికి సంబంధించినవి. మరి ఇందులో అవన్నీ కూడా క్లోజ్ అయిపోయేటువంటి కేసులు. అవన్నీ కేవలం ఏంటంటే ప్రజలకు చూపెట్టుకోవడానికి మాత్రమే, ఉన్నటువంటి కేసులు అయ్యి. నేను కూడా గతంలో అన్న తీన్మార్ మల్లన్న పైన లొట్టపీస్ అంటే కేసు పెట్టిరని నేను కూడా విమర్శించిన. మరి అటువంటి క్రమంలో ఆ కొన్ని కొన్ని చిన్న చిన్న కేసులని ఎందుకు క్లోజ్ చేసుకోవట్లేరు? రేపనాడు ఈ ప్రభుత్వాలు నా పైన కుట్ర చేసి ఇన్ని కేసులు పెట్టినాయి అని చెప్పుకోవడానికి తీన్మార్ మల్లన్న ఆస్తులు ఆ కేసులే ఉన్నాయి, అధికారికంగా చెప్పినాయి, అనధికారికంగా చెప్పినాయి. మరి ఇప్పుడు ఆయన వాస్తవంగా క్యూన్యూస్లో ఒక ఎంప్లాయీ, ఆయన క్యూన్యూస్లో ఒక ఎంప్లాయీగా చేస్తుంది కాబట్టి మరి ఆయన జీతం ఎంత అన్నది కూడా అందులో మెన్షన్ చేయలేదు దాదాపుగా. కాబట్టి ఈ రాజకీయ నాయకులంతా కూడా కేవలం బాండ్లలో చూపెట్టుకోవడం తప్పించి ప్రజల బతుకులను కూడా బజార్లో పడేస్తా ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఒకసారి ఆలోచించాలి ప్రజలారా. నేను ఇక వాళ్ళ మీద వీళ్ళ మీద అనడం కాదు, వాళ్ళు రేపు నాకు ప్రత్యర్థులు అయినప్పుడు ఆఖరికి తీన్మార్ మల్లన్న ఒకవేళ నా ప్రత్యర్థి అయినా నా విమర్శలు ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటే వాళ్ళు ఒకవేళ అక్రమాలు చేసిన కూడా బయట పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా తప్పించి ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యేది కానీ భయపడేది కానీ ప్రసక్తే లేదని కూడా క్లియర్ చెప్తాను. నేను మాత్రం ఇంత ధైర్యంగా ఒకటే మాట, ఇంత ధైర్యంగా ముందుకు ఎందుకు వస్తా ఉన్నా అంటే మీరందరూ ఉన్నారు, మీరంతా నన్ను గెలిపిస్తారన్న ధైర్యంతో నడిపిస్తారన్న ధైర్యంతో ముందుకు వస్తా ఉన్నాను.
అసలు ఇప్పుడు నిరుద్యోగులకు ఉన్న సమస్యలు ఏంటి, విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాటిపైన మీకున్న అవగాహన ఏంటి? ఇప్పుడు ప్రొఫెసర్గా ఉన్నటువంటి నాగేశ్వరరావు గారే ఎమ్మెల్సీగా ఈ గ్రాడ్యుయేట్స్ నుంచి మొదట కౌన్సిల్ పెట్టినప్పుడు ఎన్నిక కావడం జరిగింది. ఆయనే సమస్యలు తీర్చలేకుండా విద్యా సమస్యలు అన్నింటినీ మూటగట్టి అటనే యూనివర్సిటీలో పెట్టిండు. అసలు మీకు ఉన్న అవగాహన ఏంది, వీటిని ఏ విధంగా తీరుస్తారని మిమ్మల్ని ఈ నిరుద్యోగ యువత విశ్వసించాలి?
ఇప్పుడు ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఇంత క్లియర్గా అంటా ఉన్నారు నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలని కొట్లాడుతూ ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం హామీలు ఇచ్చింది? ఏదైతే రిటైర్డ్ అయిన వాళ్ళందరినీ పట్టుకొచ్చి జీతాలు ఎక్కువ జీతాలు ఇచ్చి ఉన్నటువంటి పే స్కేల్ ఇచ్చి ఆల్రెడీ ఉన్న జీతగాలను పెట్టుకుంటే సరిపోద్ది. కొత్త ఆల్రెడీ రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళని పట్టుకొచ్చుకొని వేలాది మంది ఇవాళ రిటైర్ అయినటువంటి వాళ్ళకి లక్షలాది జీతాలు ఇచ్చుకుంటా పెడతా ఉన్నారు. మరి ఇటువంటి అన్ని ఇప్పుడు వాళ్ళని వ్యతిరేకించే కదా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం రావాలంటే ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉపయోగించుకోవాలి. ఇక రిటైర్ అయిన వాళ్ళందరినీ పట్టుకొచ్చి మళ్ళీ పెట్టి వాళ్ళపైన గతంలో వీళ్ళే ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. మరి ఇటువంటి వాళ్ళు ఎందుకు? ఇవన్నీ కాకుండా ఏదైతే నోటిఫికేషన్ క్యాలెండర్ అంటా ఉన్నారో క్లియర్గా రిలీజ్ చేయాలి. ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ అయినా రేపు 100 రోజుల్లో నేను కూలుస్తా అని చెప్తా ఉన్నాడు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ బీఆర్ఎస్ నాయకులు చాలా మంది చెప్తా ఉన్నారు. వాళ్ళు కూలుద్దామన్నా ఇంకోటి చేసినా సరే నిరుద్యోగులకు న్యాయం చేసేంత వరకు మాత్రం శ్రీకాంత్ రెడ్డి కొట్లాడతానని కూడా క్లియర్గా చెప్తా ఉన్నాను.